పడతా ఉన్నాడా దేవుడు సిరిసి కిందికి కిందికి పెట్టేనా సిరి పాదాలు
పెట్టేరా మీదికి పెట్టేరా
అయ్యో దేవామా సిరిసు కిందికి సిరి పాదాలు భగవంతుడు పాదల ఉన్నారా యుద్ధాలో పిక్కల ఉన్నారా పొట్టలో పొట్టలో ఉన్న ఛాతీలో ఛాతీలో ఉన్న సిరిసులో సిరిసులో ఉన్న స్వామి ఎందురా చీపిరి గుల్లారా రక్తము దారాలు శరణామీద
దేవుడు మీరయ్యా, దేవుడు మీరయ్యా.
బండరి కొమ్మలే ఎండిపోతాడా కానీ తూర్పు దేవుడు తవ్వుతున్నాడా దేవుడు వీరయ్యో చెక్క పేను మరణమైతేనా బండరి కొమ్మలే ఎండిపోతాడా. అప్పుడు భగవంతుడు కురలవారి శీర్ల మీద తపస్సు పట్టిండు. స్వామికున్న ఇరవై గొట్ట వీరజడ వీరవోచిండు, పన్నెండు గొట్ట పళ్ళ జడలని వీరవోచిండు. దేవుడు ఒక్కనాడు తపసు కాదు, రెండు రోజుల తపసు కాదు, బారా పన్నెండేళ్ళ తపసు పట్టిండు. దేవుడు సిరిసి కిందికి పెట్టి శ్రీ పాదాల మీద పెడితే పాదాలు ఉన్న రక్తం పిక్కలకు వచ్చింది, పిక్కలున్న రక్తం లోదడలకు వచ్చి, లోదడలున్న రక్తం పొట్టలు ఏరింది, పొట్టలున్న రక్తం ఛాతికి వచ్చింది, ఛాతిలో ఉన్న రక్తం సిరిసులకు వచ్చింది. స్వామి రెండు ముక్కులకెళ్ళి కళ్ళకెళ్ళి చీపురు పుల్లలో దొడ్డుతోడు రక్తం దారాలు ఎత్తి కొడతాను. భగవంతుడు చెర్ల మీద బండారి కొమ్మోలే చెక్కపేడు వర్ణం ఎండిపోతున్నాడు. తూర్పు గాలి పెడితే పనవడి చదువుతాడు, పనవడి గాలి పెడితే తూర్పు చదువుతాడు. భగవంతుని సంకల ఇంటికెళ్ళు చక్కెర గిచ్చగాళ్ళు గుళ్ళు పెడతానే గుళ్ళు పెడతానే పిల్లలు ఎత్తానే లేపుకపోతున్నాయి. సా ముక్కులు ఇంటికెళ్ళి మూదాల్లో పొడుగైతాయి. స్వామి సంకల దగ్గర గిచ్చాలు గుడ్డు పెట్టి గుళ్ళు పెట్టి పిల్లలు వేసి లేపుకపోతున్నాయి. మరి చెర్ల మీద తపసు పట్టి భగవంతుని ఇక్కడ ఉండని గాని స్వామికి తగ్గ పుదారు మరి ఇక్కడ ఉన్నాడు దేవా.
దలకొండ జంగాలమై పాలవాటి పరవడా, దలకొండ జంగాలమై
పాలవాడి పరవడ
పాలవాటి పరవడా.
దేరవాడ దేశమా దేశమే కౌడవకడ భూములా కౌడవకడ భూములే సింగపూరి పట్టమా సింగపూరి పట్టమే పట్టమేన రాజులా రాజులే రాజుల
రాజుల నలభై వందల తాత తాను రాయుడు తాను రాగి
భార్య
కలముట్టి జలముట్టి కలిగి సోదరాయుడా.
అందరికన్నా పెద్దోడే దుగ్గురాయుడుందరా.
అందరికన్నా చిన్నోడు ఈరవనక రాయుడా. ఏమమ్మ దేవుడే భాగ్యం
ఉన్నదా
పూలలాలు సిద్ధమై
ముత్యాల రాజులా
ఆడిపాడ ఉన్నదే
అద్దాల మీద
దాని మేడలు ఉన్నాయి.
లక్క మేడలున్నాయా?